పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత కోసం ఎదురుచూస్తున్న రైతులకు ముఖ్యమైన అప్డేట్. ఈ పథకం కింద చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందిస్తున్న కేంద్ర ప్రభుత్వం త్వరలో 20వ విడత డబ్బులను విడుదల చేయనుంది. పిఎం కిసాన్ పొందాలంటే లబ్ధిదారుడు చేయాల్సిన పనులపై ఫోకస్. పిఎం కిసాన్ సమ్మాన్ డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయాల్సి ఉంటుంది. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన క్రింద చివరి విడత డబ్బులు ఫిబ్రవరిలో విడుదల అయ్యాయి. తదుపరి 20వ విడత జూన్లో విడుదలయ్యే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం 6,000ను మూడు విడతలుగా ఒక్కో విడతకు 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాకు జమ చేస్తుంది. తదుపరి విడత విడుదల తేదీపై ఇంకా అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది. 4 నెలలకు ఒక విడత చొప్పున డబ్బులు వస్తుంటాయి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి తదుపరి విడత వచ్చే ముందు లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవటం ముఖ్యం. దీనికోసం మొదట పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన అధికారిక వెబ్సైట్కు వెళ్లి హోమ్ పేజీలో ఫార్మర్ కార్నర్కు వెళ్ళాలి. ఆ తర్వాత బెనిఫిషర్ లిస్టుపై క్లిక్ చేసి మీ రాష్ట్రం, జిల్లా, సబ్ డిస్టిక్, బ్లాక్, గ్రామం వివరాలు వంటివి సమాచారాన్ని నమోదు చేయాలి. సమాచారమంతా నింపిన తర్వాత గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయాలి. పేమెంట్ స్టేటస్ తెలుసుకోవాలంటే మొదట పిఎం కిసాన్ పోర్టల్కు వెళ్ళాలి. అందులో ఫార్మర్ కార్నర్కు వెళ్లి నో your స్టేటస్పై క్లిక్ చేసి ఆ తర్వాత మీ రిజిస్ట్రేషన్ నెంబరు, ఆధార్ నెంబర్ లేదా మొబైల్ నెంబర్ వంటి సమాచారాన్ని నమోదు చేయాలి. కాప్చా కోడ్ను నమోదు చేసిన తర్వాత గెట్ ఓటీపీ పై క్లిక్ చేసి మీ రిజిస్టర్ మొబైల్ నెంబరుకు వచ్చిన ఓటీపీని నమోదు చేసిన తర్వాత వ్యూ స్టేటస్పై క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పేమెంట్ స్టేటస్ కనిపిస్తుంది. అర్హులైన ప్రతి ఒక్క రైతు పిఎం కిసాన్ బెనిఫిట్ కోల్పోకుండా ఉండాలంటే కొన్ని పనులు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. ముందుగా ఈ కేవైసీ పూర్తి చేయాలి. ఇది తప్పనిసరి. రెండో పని మీ బ్యాంక్ అకౌంట్ను ఆధార్ కార్డుతో లింకు చేసుకోవాలి. చివరిగా మూడోది మీ భూమి వివరాలన్నీ ధృవీకరించాలి. అయితే ఇందుకోసం సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ను సందర్శించాలి. ఈ పనులన్నీ 2025 మే 31 లోపు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ మేరకు పిఎం కిసాన్ అధికారిక విభాగం తన ట్విట్టర్ ఖాతాలో వెల్లడించింది. రైతులు తమ మొబైల్ నుండి ఈ కేవైసీ చేసుకోవచ్చు. దీనికోసం మూడు సులభమైన పద్ధతులు ఉన్నాయి. గూగుల్ ప్లేస్టోర్ నుంచి పిఎం కిసాన్ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఆధార్ నెంబర్, లబ్ధిదారుడు ఐడిని నమోదు చేసి యాప్లోకి లాగిన్ అవ్వాలి. రిజిస్టర్ మొబైల్ నెంబరు ఇచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. ఇక్కడ ఫేస్ అథెంటికేషన్ ఫీచర్ ద్వారా కేవైసీ చేసుకోవచ్చు. పోర్టల్ ద్వారా అయితే పిఎం కిసాన్ అధికారిక వెబ్సైట్ను సందర్శించి ఈ కేవైసీ ఎంపికపై క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ను ఎంటర్ చేయాలి. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు వచ్చిన ఓటీపీని సబ్మిట్ చేయాలి. ఒకవేళ కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా చేసుకుంటే సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్కు వెళ్లి బయోమెట్రిక్ ద్వారా ఈ కేవైసీ చేయించుకోవచ్చు.